శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి అయిన నమః. నమస్కారం అండి. ఈరోజు కష్టపడుతున్నాం గురుగారు, కానీ ఎంతకు మానసికమైన ప్రశాంతత ఉండట్లేదు. ఇంట్లో ఆర్థికానికి సరిపడే డబ్బులు ఉన్నాయి, ఇంటిల్లిపాది సంపాదిస్తున్నారు, కానీ ఇంట్లో ఏదో వెసులు వెలితి, మానసికమైన ప్రశాంతత లేక, సరి అయిన నిద్ర లేక, ఏదైనా ఒక చిన్న విషయం తలపెట్టినప్పుడు అది అవుతుందా కాదా అనే అనుమానాలు, భయాలు. ఇక పెళ్ళిళ్ళ విషయానికి వస్తే మాత్రం మేము పెళ్లి చేయగలమా లేదా అన్న భావంలో ఉంటున్నాము. ఏనాడైనా ఒకనాడు పెళ్ళి అవుతుంది అని అనిపించట్లేదు. సంబంధాలు వస్తున్నాయి, పోతున్నాయి. చీటికి మాటికి భార్యాభర్తల మధ్య గొడవలు అవుతున్నాయి. చిన్న పిల్లవాళ్ళు కూడా పెద్దల మాట వినట్లేదు. అంత ప్రశాంతత కోల్పోయి అశాంతి అశాంతి నిండిపోయి ఉంటుంది ఇంట్లో. చాలామంది ఈ సమస్యలు రాస్తూ ఉన్నారు. డబ్బు ఉండగానే సరిపోలేదండి. డబ్బు కంటే ప్రధానమైనది ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. ఎప్పుడైతే ప్రశాంతమైన వాతావరణం ఉంటుందో ఆ ఇంట్లో మానసిక ప్రశాంతత కలుగుతుందో లక్ష్మీదేవి తానంతట అదే వస్తుంది. మరి ప్రశాంతత లేకపోవడానికి కారణాలు ఒకటి ఆర్థిక లోపాలు కావచ్చు. ఆర్థికంగా ఉన్నా కానీ ప్రశాంతత ఉండాలని గ్యారంటీ ఏమీ లేదు. అలాగే చేసే వ్యాపారములో ఆర్థిక నష్టాలు రావచ్చు. అవి శాశ్వతం కాదు కదా. ఆర్థిక నష్టాలు అనేటివి శాశ్వతం కాదు. ఈరోజు తగ్గవచ్చు, మళ్ళీ పెరగవచ్చు. కానీ బాగా ఉన్నప్పుడు అదే స్థితి, బాగా లేనప్పుడు మానసిక స్థితి అలాగా ఉంటే చాలా కష్టం అది. అలాగే కొంతమందికి ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతూ ఉండవచ్చు. జీవితాంతం ఉద్యోగం రాకుండా ఉండదు కదండి. ఇవాళ కాకుండా రేపన్న వస్తుంది, ఆ మధ్యలో నలిగిపోవచ్చు. కానీ ఉద్యోగం వచ్చినా కానీ, నెలకు 1,00,000 రూపాయల జీతం వచ్చినా కానీ, ఆర్థికంగా డబ్బులున్నా కానీ మానసికంగా ప్రశాంతత లేకుండా ఉండేవారు చాలామంది ఉన్నారు. దానికి కారణం ఏమిటి? దరిద్రం, అష్ట దరిద్రం. ఈ 8 దరిద్రాలలో మనం బాధపడుతూ ఉంటాం, బాగా చితికిపోతూ ఉంటాం. మరి కొంతమందిని గమనిస్తే వారికి తక్కువగా వస్తుంది, నెలకు 10,000 12,000 వస్తుంది. కానీ వాళ్ళు ప్రశాంతమైన మనస్సు, ముఖాన్ని చూస్తే ఒక ఆనందదాయకమైన జీవితం. ఈ పూటకు తెచ్చుకొని ఈ పూట తింటారు వాళ్ళు. అయినా కానీ వాళ్ళని చూస్తే చాలా హ్యాపీగా, భార్యాభర్తలను చూస్తే అప్పుడు ఏదో ప్రైవేట్ స్కూల్ నుంచి గవర్నమెంట్ స్కూల్కి వెళ్తూ ఉంటారు, హాయిగా చెప్పుకుంటూ ఉంటారు. మనం ప్రైవేట్ స్కూళ్ళల్లో పిల్లల్ని చదివించుకుంటూ కూడా దుఃఖపడుతూ ఉంటాం. సరి అయిన వాహనాలు ఉంటాయి కానీ దుఃఖపడుతూ ఉంటాం. ఏదో భయాందోళనలు జరుగుతూ ఉంటాయి. మానసికమైన స్థితి సరిగా ఉండదు. దానికి కారణం ఏమిటి?
ఏది ఏమైనప్పటికీ అన్నీ ఉండి మానసిక ప్రశాంతత లేకుండా ఉండడం, లేదా ఇతరులపైన ఏడుస్తూ మనం బాధపడుతూ ఉండడం, మనల్ని ఎవరో చూసి బాగా దుఃఖపడుతూ ఎవరో మనల్ని ఏదో చేస్తున్నారని బాధపడడం, ఇవన్నీ కూడా మానసిక ప్రశాంతత లోపాన్ని ఇస్తాయి. దానికి భగవత్ ఆరాధనతో పాటు మనకు జ్యోతిష్యంలో ఒక ముఖ్యమైన సమాచారం చెప్పడం జరిగింది. అది ఏమిటి? జాతకములో అష్టమ చంద్రుడు గోచార రీత్యా 8వ ఇంట చంద్రుడు ఉన్నాడు అనుకోండి. ఇప్పుడు simharasi వారికి అష్టమంలో చంద్రుడు ఉన్నాడు. simharasi అంటే అద్భుతమైన రాశి. రాజకీయ రంగమే కానీ, మానసిక స్థైర్యానికి కానీ, పోరాట పటిమకు కానీ అద్భుతంగా ఉంటుంది simharasi. దేన్నైనా ఎదుర్కొనే శక్తి ఉంది. కానీ ఈ సమయంలో అష్టమ శని వల్ల చాలా ఇబ్బంది పడుతుంది. అలాగే మన జాతక చక్రములో లగ్నం నుంచి 8వ ఇంట శని చంద్రుడు ఉన్నాడు అనుకోండి, ఈ సమస్య ఎప్పటికీ వెంటాడుతూ ఉంటుంది. అప్పుడప్పుడు తగ్గిపోతుంది, 15 రోజులకు ఒకసారి, 15 రోజులకు పెరుగుతూ ఉంటుంది. కొంతమందికి అమావాస్యకు పౌర్ణానికి ఈ సమస్యలు వస్తూ ఉంటాయి. ఇట్టే వచ్చి ఇట్టే పోతూ ఉంటాయి. ప్రతి చిన్నదానికి భయపడిపోతూ ఉంటారు. దానికి కారణం జాతక చక్రములో ఖచ్చితంగా లగ్నం నుంచి అష్టమంలో శని లేదా గోచార రీత్యా. గోచార రీత్యా అంటే పర్వాలేదండి, కొద్ది రోజులు ఉండి వెళ్ళిపోతుంది అది. కానీ జాతకంలో ఉంటే మాత్రం ఏమీ చేయదు. దాంతోపాటు కొన్ని గ్రహాలు జాతకములో నీచ స్థానాన్ని పొందడం. ఉదాహరణకు సూర్యుడు ఉన్నాడు అనుకోండి, అతను మేషరాశిలో ఉంటే ఉచ్చస్థానాన్ని పొంది మంచి తెలివితేటలు, ధైర్యాన్ని ఇస్తాడు. అదే సూర్యుడు కనుక అదే tularasi లో ఉన్నాడు అనుకోండి, నీచస్థానాన్ని పొంది మానసిక ధైర్యం అసలే ఉండదు. సూర్యుడు భగవానుడు ఒకటి. అలాగే vrushabha రాశిలో కనుక చంద్రుడు ఉన్నాడు అనుకోండి, అద్భుతంగా ఉంటుంది. అదే కనుక ఆయన ఇక్కడ వృశ్చిక రాశిలో ఉన్నాడు అనుకోండి, మానసికమైన ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. రాహు అష్టమంలో ఉన్నా కానీ మానసిక ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. కేతు అష్టమంలో ఉన్నా కానీ మానసిక ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. మానసిక ఇబ్బంది అంటే ఒక పిచ్చి లాంటిది కాదు. ఏ పని చేయాలన్నా కానీ నిరాసక్తత, ఆసక్తత లేకుండా ఉండడం, ప్రతి దానికి భయపడడం. ఒక 100 రూపాయలు మనం ఒక అప్పు అడగాలంటే కూడా మొహమాటరిపోతాం. మనం అతి మంచి మిత్రులై ఉండి కూడా వారి సహాయాన్ని తీసుకోవాలనుకుంటే తీసుకోలేకుండా పోతాం. ఎవరికైనా డబ్బులు ఇస్తే అడగాలంటే భయం వేస్తుంది. మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే భయంగా అనిపిస్తుంది. ఈ మాట మంచి మాట అయినా ఇతరులు చెప్తే వాళ్ళు ఏమనుకుంటారని బాధపడుతూ ఉంటాం. వీటన్నిటికీ కారణం ఖచ్చితంగా అష్టమంలో ఉండే గ్రహాలే. 100కు 100 రూపాయలు నిజమది. దీనికి ఏదో డాక్టర్ని సంప్రదిస్తే ఏదో టాబ్లెట్ వేసుకుంటే పోయేది కాదు. ఖచ్చితంగా ఆ జాతకములో ఆ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, అవి ఎలా ఉన్నాయి తెలుసుకొని వాటి శాంతిపూర్వకంగా పరిచారాలు చేస్తేనే కానీ, ఉపచారాలు చేస్తే కానీ తగ్గిపోతుంది, లేకుంటే లేదు. ఈ పరిష్కారానికి మాత్రం ఒకటే ఒకటి, మానసికంగా ఇబ్బంది పడేవారు ఎవరైతే ఉంటారో వారి జాతకాన్ని పరిశీలించి ఒకవేళ చంద్రుడు కనుక సరిపోకుంటే ఒక చంద్ర యంత్రాన్ని ఖచ్చితంగా పూజించాలి. ఆ చంద్రయంత్రంతో పాటు ఒక ముత్యాన్ని లాకెట్లో ధరించాలి. ఎవరెవరి జాతక ప్రకారంగా ఏ ఏ గ్రహాలు అనుకూలంగా లేవో చూసి ఆ గ్రహాన్ని యొక్క యంత్రాన్ని పూజించడము, దానికి సంబంధించిన రత్నధారణ చేయడం అంటూ చేయాలి. అలా చేస్తేనే కానీ వారు శాశ్వతంగా అద్భుతంగా రాణించగలరు. ఎంతో మందికి ఇలాంటి సమస్యలకు పరిష్కారం చూపెట్టారు. చాలామందికి నాకు అర్థం కాని విషయం ఏమిటంటే, చదువుకున్న వాళ్ళే, విజ్ఞానవంతులే, ప్రభుత్వ ఉద్యోగులే వారు ఈ విధంగా బాధపడేవారు. వారికి నేను చెప్పిన సలహా ప్రకారంగా చేశారు. వాళ్ళు చాలా అద్భుతంగా ఉన్నారు. ఏముందండి, 24 గంటలు మానసికంగా బాధపడేది ఒకసారి ఈ జ్యోతిష్యాన్ని నమ్మి చేసుకుంటే పోయింది ఏముంది? వేల రూపాయలు నష్టపోతూ ఉన్నాం, లక్షల రూపాయలు నష్టపోతూ ఉన్నాం. పెద్దవాళ్ళు శాస్త్రంలో నిర్మించిన పద్ధతులన్నీ మనం తెలుసుకొని వాటిని పాటిస్తూ ఉంటే ఇంత చక్కగా చెప్తున్నాను కదా, దాన్ని పాటిస్తే పోయింది ఏముంది? మీకు ఏదైనా ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఒకసారి ఈ కింద నెంబర్ ఫోన్ చేయండి. మీ జాతకాన్ని పరిశీలిస్తాను. పరిశీలించి అవసరమైతే మీకు లాకెట్టు, యంత్రాన్ని, ఏదైనా ఒక మంత్రాన్ని సూచిస్తాను. ఉంటానండి. మీ Prakash Guru, astronumerology. సర్వే జనా సుఖినో భవంతు.